Hi friends, welcome to our channel Telugu Muchata. Telugu బుల్లితెర స్వీట్ కపుల్స్ లో పరిటాల నిరుపం అలాగే మంజుల కూడా ఒకరు. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట కొన్ని సంవత్సరాలుగా అన్యోన్య దాంపత్యాన్ని కొనసాగిస్తున్నారు. అయితే తాజాగా ఈ క్యూట్ కపుల్ గురించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే బుల్లితెర డాక్టర్ బాబు అలియస్ పరిటాల నిరుపం కొత్త ఇల్లు కొన్నారు. భార్య మంజులతో కలిసి కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేశారు. ఈ ఆనందాన్ని సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ తో పంచుకున్నారు. డ్రీమ్ హోమ్ సాకారమైందంటూ కొన్ని ఫోటోలను పంచుకున్నారు. ప్రస్తుతం ఆ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. శ్రీరాముడు పట్టాభిషేకం ఫోటోతో నిరుపం మంగళ హారతితో మంజుల కుడుకాలు పెట్టి నూతన ఇంట్లోకి అడుగుపెట్టారు. శ్రీరామ నవమి పండగ రోజే నూతన ఇంట్లో పాలు పొంగించినట్లు తెలుస్తుంది. కొత్తిల్లు కొన్న ఈ జంటకు అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్స్ చేస్తున్నారు. మీరు ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలని ఆకాంక్షిస్తూ కామెంట్స్ కూడా చేస్తున్నారు. కాగా మంజుల, నిరుపం ఎన్నో ఏళ్లుగా సీరియల్స్ ద్వారా ప్రేక్షకులను అలరించిన విషయం తెలిసిందే. ఇక నిరుపం కార్తీక దీపం సీరియల్ తో మంచి క్రేజ్ ను సంపాదించుకున్నారు. బుల్లితెర హీరోగా మారిపోయారు. తన యాక్టింగ్ స్కిల్ కు అందరూ ఫిదా అయిపోయారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.